మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి సూచనల మేరకు సేవా పక్షోత్సవాలు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి మొన్న 17వ తేదీ పుట్టినరోజు నుంచి వచ్చే నెల అక్టోబర్ 2వ తేదీ మహాత్మా గాంధీజీ జయంతి వరకు ఈ 2 వారాల పాటు సేవా పక్షోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు వడ్లపూడి మండలాధ్యక్షులు శ్రీ చేబ్రోలు అశోక్ గారి ఆధ్వర్యంలో 88వ వార్డు దువ్వాడ సెక్టర్ 1లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరం మెడికవర్ హాస్పిటల్, అదేవిధంగా స్ఫూర్తి ఎడ్యుకేషన్ వారి ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే బీపీ, షుగర్, క్యాన్సర్ ఇటువంటి వ్యాధులు ఉన్నవారు వచ్చి ఇక్కడ ఉచితంగా టెస్టులు చేయించుకోవచ్చు. వారికి ఉచితంగా మందులతో పాటు ఆపరేషన్ అవసరమైతే 50% వరకు మెడికవర్ వాళ్ళు డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకున్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు వికసిత్ భారత్ లక్ష్యంగా 2047 నాటికి మనకి స్వతంత్రం వచ్చి 100 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ప్రపంచంలోనే భారతదేశం నెంబర్ 1 స్థానానికి వెళ్లాలన్నదే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ఆకాంక్ష. ఆ విధంగానే ఇటీవలే GST సరళీకృతం చేసి అన్ని వర్గాల ప్రజలకి మరి అన్ని రకాల వస్తువులు కూడా మనకు వస్తువులన్నీ కూడా ధరలు తగ్గాయి. అందరికీ లబ్ధి చేకూరే విధంగా సరళీకృతం చేసినందుకు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ సేవా పక్షోత్సవాల్లో భాగంగా ఉచిత మెడికల్ క్యాంపులు, రక్తదాన శిబిరాలు, స్వచ్ఛ భారత్, మొక్కలు నాటే కార్యక్రమం ఇవన్నీ కూడా పార్టీ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా గాజువాకలో ఉన్న 9 మండలాలు, 20 వార్డుల్లో కూడా ఈ కార్యక్రమాలు ఈ 2 వారాల పాటు జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు రామారావు గారికి, మన కొత్త గాజువాక మండల అధ్యక్షులు ఉమ్మి రంగనాయకులు గారికి, పెదగంట్యాడ మండల అధ్యక్షులు శ్రీమతి వరలక్ష్మి గారికి, ఉక్కునగరం మండల అధ్యక్షులు శ్రీమతి అంతి గారికి, పెద్దలు రాము గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇచ్చేసినటువంటి పెద్దలు కన్నారెడ్డి నరసింహారావు గారికి, అలాగే ఇంకా ఇక్కడ వచ్చినటువంటి మా మేడం గారికి అందరికీ కూడా నమస్కారాలు. మీరు చేసే కార్యక్రమాలు మీ గ్రామంలో చాలా బాగా మాకు చేస్తున్నారు నరసింహరావు గారి ద్వారా. అలాగే మెడికా అశోక్ గారు కూడా యువ నాయకుడు, రేపు పొద్దున్న ఫ్యూచర్లోనూ మనకి 88వ వార్డుకి కార్పొరేటర్గా చేసే ఉద్దేశంలో ఉన్నారు. వారికి కూడా మనల్ని సపోర్ట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, అలాగే మెడికేర్ హాస్పిటల్ వారికి కూడా నా ధన్యవాదాలు.